సిచ్యువేషన్ చూడండి. ఈ విధంగా వాటర్ బాటిల్ కోసం ఎంత ఇదవుతున్నారు. ఇలా మొత్తం మునిగిపోయింది ఈ రోడ్లో. ఇంకా మూడు రోజులు అయింది, నీళ్ళు అలాగే ఉన్నాయి ఇంకా. చూడండి ఎలా ఉందో సిచ్యువేషన్. మా వాంబే కాలనీ పరిస్థితి ఈ విధంగా ఉంది. మా బాబాయ్ ఎప్పుడు ఆలోచించాడు కానీ ఇది బిల్డింగ్ ఒకటి కట్టాడు మా కోసమే కాల. చూడండి ఎంత ఇదిగా ఉందో, ఎన్ని రకాలుగా ఉన్నాయో. వాటర్ కోసం పడుతున్న పాట్లు ఇవి. మూడు రోజులు అయింది, నాలుగు రోజులు అయింది మాకు వరద వచ్చి. నీళ్లు చూడండి ఏ విధంగా ఉన్నాయో ఒకసారి చూపిస్తాను.
ఐదు రోజులు అన్నయ్య.
ఇదిగోండి, ఈ విధంగా నీళ్లు ఉంటే మేము ఎడిదిగాలి, ఏ పని చేసుకోవాలి చెప్పండి. ఐదు రోజులు అవుతుంది ఈ రోజుకి. చూడండి వాటర్ కోసం మా యొక్క కష్టాలు. అదిగోండి మా ఫ్యామిలీ. మా అన్నయ్య అక్కడ వాటర్ బాటిల్ కోసం చూడండి ఏ విధంగా పట్టుకుంటున్నాడో. మనుషుల మీదకి ఇసిరేస్తున్నారు చూడండి, ఇలా ఉన్నారు. ఇంటి కింద సిచ్యువేషన్ చూడండి ఎలా ఉంది. అదే మా అన్నయ్య, మా ఫ్రెండ్ కిమాగాడు ఏ విధంగా వెళ్తున్నారో చూడండి. సిచ్యువేషన్ ఇలా ఉంది
ఉన్నారు అడుగు పొడుగు అలాగే. అమ్మ అటు వచ్చే వాళ్ళు అటు వస్తున్నారు, ఇటు వెళ్ళే వాళ్ళు నిన్నట్లా లాగ్ చేసేస్తారు ఏదో ఒకటి ఇరిపేసి.
కాలనీలో, దారుణంగా ఉంది. దయచేసి ప్రస్తుతం ఉన్న గవర్నమెంట్ కానీ ఎవరో ఒకరు ఇక్కడ వంతెనో ఏదో వేయవలసిందిగా కోరుతున్నాను. చూడండి చిన్న పాపను కూడా ఎలా తీసుకురావాల్సి వస్తుందో, ఎంత ఇబ్బందిగా ఉందన్నమాట వాంబే కాలనీకి. చూడండి ఇంత చిన్న గుడ్డ వాళ్ళని తీసుకొస్తున్నాం ఇలా ఈ విధంగా.